Hi friends, welcome back to my channel. మరో మంచి వీడియోతో వచ్చేసానండి. ఈ సోప్ వచ్చేసి పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చండి. మనం ఎన్ని రోజులు సోప్స్ కానీ ఏ వీడియోస్ చేసినా సరే పెద్దవాళ్ళే యూజ్ చేస్తాం కదా. ఇప్పుడు 5 ఇయర్స్ పిల్లల నుంచి 8 ఇయర్స్ వాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు ఈ సోపు. అంటే మనకి ఈ సోప్ బ్రైట్నింగ్ కోసానికి హెల్ప్ అవుతుందండి. చిన్న పిల్లలకు కూడా చాలా ట్యాన్ ఉంటుంది కదా, సో అది పోవడానికి ఉపయోగపడుతుంది. పెసలు అండి, గ్రీన్ కలర్ పెసలు మనకి బయట ఎక్కడైనా దొరుకుతుందండి. గ్రీన్ కలర్ పెసలు అంటే ఇస్తారు. సో శనగపప్పు అండి. ఈ శనగపప్పులో మనకి సున్నిపిండిలాగా పనిచేస్తుంది కదండి. ఈ శనగపప్పు, ఈ పెసలు రెండు కలిపి మనం మిక్సీకి పట్టుకోవాలి. కొన్ని పాలు తీసుకోవాలండి. పిల్లలకి మంచిగా ఉపయోగపడుతుందండి. ఎవరైనా యూజ్ చేయొచ్చు ఈ సోప్ అయితే. కెమికల్ లేకుండానే యూజ్ చేస్తున్నాను కాబట్టి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. మంచిగా స్క్రబ్బింగ్ లాగా పనిచేస్తుంది, డెడ్ స్కిన్ వెళ్ళిపోతుంది, చిన్నపిల్లలకి ట్యాన్ కూడా పోతుంది. చిన్నపిల్లలు ముద్దు ముద్దుగా ఉంటారు కదండి, వాళ్ళ స్కిన్ డల్లుగా ఉంటే కూడా నీట్గా అయిపోతుంది అనమాట. సో మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి మంచిగా సన్న పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒకటి బేస్ సోప్ తీసుకోండి. మనకి ఎలాంటి సోప్ రెడీ చేయాలన్నా మనకి కావాల్సింది బేస్ సోప్ అండి. ఈ బేస్ సోప్లో ఏ కెమికల్స్ ఉండవండి, చిన్నపిల్లలు కూడా యూజ్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. సో బేబీ సోప్స్లల్లో కూడా మనకి ఈ సోప్ యూజ్ చేస్తారు కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. సో మనం డబల్ హీట్ మెథడ్లో సోప్ మెల్ట్ చేసుకుందామండి. ఇలా డబల్ హీట్ మెథడ్లో సోప్ మెల్ట్ చేసుకోవడం వల్ల గట్టిపడదు. దీనికి ప్రాసెస్ ఇదే అవుతుందండి. సో ఫస్ట్ వాటర్ బౌల్ చేసుకొని దాంట్లో ఇంకొక చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లో మెల్ట్ చేసుకోవాలి ఈ సోప్ని. కొంచెం సన్న ముక్కలు కట్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం తొందరగా మెల్ట్ అవుతుందండి, టైం సేవ్ అవుతుంది. 1 మినిట్ 2 మినిట్స్లోనే మంచిగా మెల్ట్ అయిపోతుందండి. చిన్నపిల్లలకైతే మీరు ఈ సోప్ యూజ్ చేయడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే చూస్తారండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు 8 ఇయర్స్ వరకు బాడీ, స్కిన్ సోప్ ఎక్కడైనా యూజ్ చేయొచ్చండి ఈ సోప్ని. సో తప్పకుండా మీరు యూజ్ చేయండి. సో మనం ఇప్పుడు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ సున్నిపిండి పౌడర్ అని కూడా చెప్పొచ్చు అండి మనం దీన్ని. సో ఈ పౌడర్ని మనం ఈ సోప్లో మిక్స్ చేసుకోవాలి. కొన్ని పాలు పోయాలండి. పాలు పోయడం వల్ల స్కిన్ చాలా వైట్ వస్తుందండి. పాలలో లాక్టిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి మన స్కిన్ని ఫేర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ శనగపప్పు, పెసలపప్పు మొత్తం పౌడర్ లాగా చేసుకున్నాం కదండి. ఈ పిండి కూడా మంచిగా డెడ్ స్కిన్ పోవడానికి, స్కిన్ స్మూత్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో ఎలాంటి కెమికల్స్ వేయలేదు కాబట్టి మన స్కిన్కి ఎలాంటి హార్మ్ జరగదండి, ఎవరైనా యూస్ చేయొచ్చు. సో మొత్తం ఇందులో వేసేసి మంచిగా నీట్గా మిక్స్ చేసుకోవాలండి. లమ్స్ ఏం లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరన్నా మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ముందుకెళ్ళడానికి. సో మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయండి, ఒక్కసారి వెళ్ళి చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి, నోటిఫికేషన్ వస్తుంది.
సో చూసారు కదండి, మొత్తం మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక చిన్న బౌల్స్లల్లో కానీ లేకపోతే సిలికాన్ మౌల్ ఉంటే సిలికాన్ మౌల్లో కానీ సోప్ రెడీ చేసుకుందామండి. మీ దగ్గర ఏ చిన్న చిన్న డబ్బాలు ఉన్నా సరే సోప్స్ రెడీ చేసుకోవచ్చు దాంట్లో. సో ఈ సోప్ నేను సిలికాన్ మౌల్లో వేసి ఒక 2 అవర్స్ పక్కన పెట్టేస్తానండి. హోమ్ టెంపరేచర్లోనే పెట్టేసేయండి, మా ఎండలో ఏం అక్కర్లేదు. సో సరిపోతుంది. ఒక 2 అవర్స్ 2.5 అవర్స్ పెట్టినామనుకోండి గట్టిగా సోప్ మంచిగా నీట్గా వస్తుందండి. సోప్ 1 వీక్ వరకు యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఓన్లీ సున్నిపిండి కానీ ఓన్లీ ఎలాంటి పేస్ట్ ఎలాంటి మాస్క్ చేసినా అప్పటికప్పటికే బ్రైట్ అవుతుంది కదండి స్కిన్. సో ఇలాంటి సోప్స్ యూజ్ చేయడం వల్ల మనం లాంగ్ టైం వరకు డైలీ యూజ్ చేస్తాం కాబట్టి మంచిగా స్కిన్ చాలా హెల్తీగా అందంగా గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత అందంగా ఎంత చక్కగా ఉందో సున్నిపిండి సోపు. బయట మార్కెట్లో కూడా ఇలాంటి సోప్స్ దొరుకుతాయండి. కాకపోతే మనం దాంట్లో ఏమేమి కలిపారో మనం చూడం కదా, మనకు తెలీదు. సో మన చేతులతోనే స్వయాగా మన కళ్ళతో చూస్తూ ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇలా సోప్స్ చేసుకొని మనం యూజ్ చేయడం వల్ల మన స్కిన్ చాలా లాంగ్ టైం వరకు హెల్తీగా గ్లోయింగ్గా ఉంటుందండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.